హాయ్ ఫ్రెండ్స్, ఈ మిషన్ ఏమో చాలా సంవత్సరాలండి నేను ఫస్ట్ తీసుకున్న మిషను. వీటి తర్వాత నేను పెద్ద మిషన్ తీసుకున్నాను. దీన్ని అన్ని పక్కన పెట్టేశానండి. ఇది ఆయిల్ వేసి వాడితే చాలా బాగా స్మూత్గా వస్తూ ఉంది. అందుకని మీకు ఈ పాత మిషన్లకి ఆయిల్ వేసి ఎలా వాడాలో చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. చాలామందికి ఇలా ఆయిల్ వేయడం కూడా తెలియదండి. ఈ పక్కన ప్లేట్ అనేది తీసుకున్నామంటే మనకు ఆయిల్ అనేది మనం ఎక్కడెక్కడ వేయాలా, అంతా ఎక్కడెక్కడ పడుతుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇలా మనము గాన్ అనేది తిప్పుకుంటూ వేసామంటే అక్కడ తిరుగుతూ ఉంటుందండి ఒక ప్లేట్ అనేది. ఆ ప్లేట్ దగ్గర మనం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనకు టైట్ అవ్వకుండా స్మూత్గా వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ కూడా ఎక్కడెక్కడైతే జాయింట్లు ఉన్నాయో అక్కడక్కడంతా వేసుకోవాలి. అక్కడంతా వేసిన తర్వాత సైడు గానుకి ఇలా మనం తిప్పుకుంటూ వేసామంటే మొత్తం మనకి స్ప్రెడ్ అవుతుందండి ఆయిల్ అనేది. మనం ఆయిల్ ఎలా వేయాలి అంటే మొత్తం మనం పోస్తే ఎలా ఉంటుందో అలా వేసుకోవాలండి. అప్పుడే మనకు నీట్గా వస్తుంది. మనం ఫస్ట్ ఆయిల్ వేసేసి ఒక రోజంతా అలాగే పెట్టాలి. షటిల్ దగ్గర అయితే మనం ఎక్కువ వేసుకోవాలండి. షటిల్ అనేది బాగుంటేనే మనకు మిషన్ అనేది బాగా వస్తుంది. జాయింట్లు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా ఇలా వేసేసుకోవాలి. చాలామందికి ఆయిల్ వేయడం కూడా తెలియదండి, ఏదో పై పైన అలా వేసి కుట్టేస్తూ ఉంటారు. ఎంత ఆయిల్ వేస్తే మిషన్ అనేది అంత బాగా పనిచేస్తుంది. ఎంత పాత మిషన్ అయినా కూడా చాలా బాగా పనిచేస్తాయంటే ఆయిల్ బాగా వేసుకోవాలండి. ఇలా అంతా మొత్తము జాయింట్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడంతా ఇలా వేసేసుకోవాలి. పాత మిషన్ని పక్కన పెట్టేయద్దండి. ఇలా మీరు ఆయిల్ అనేది కొంచెం ఓపికగా వేసుకున్నారంటే మిషన్ అనేది మనకు బాగా పనిచేస్తుంది. చాలామంది దగ్గర మిషన్లు అయితే ఉన్నాయండి, కానీ వాడరు. ఆయిల్ వేస్తే అవి కూడా బాగా పనిచేస్తాయండి. ఇంట్లో ఏవైనా చిన్న చిన్నవి కుట్టుకునేదానికి కూడా పనికొస్తాయి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు ఈ వీడియో మరి ఫస్ట్ నుంచి పూర్తిగా కావాలి అంటే నా ఛానల్లో వీడియో ఉందండి, మీరు చెక్ చేసి చూసి నేర్చుకోవచ్చు. ఇలా అయితే మీరు క్లీన్ చేసి ఇలా వేసుకున్నారంటే ఎంత పాత మిషన్ అయినా బాగా పనిచేస్తాయండి. ఇప్పుడు కొత్తగా వచ్చే మిషన్లు ఇంత గేజ్ అయితే లేవండి. అవి అయితే పల్చగా ప్రతి పార్టు పల్చగానే ఉంది, నేను గమనిస్తూనే ఉన్నాను. దీనికంటే ముందు మిషన్లు ఇంకా బాగున్నాయండి. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసి పాత మిషన్లు పక్కన పెట్టేయకుండా చెక్ చేసి చూసి నేర్చుకోండి. Thank you for watching.